దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ జీవితంలో ఏది జరిగినా, కష్టము జరిగినా, నష్టము జరిగినా, ఇబ్బంది వచ్చినా, మేలు జరిగినా కూడా అంతా కూడా నీ మేలు కొరకే జరుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. అవును దేవుని బిడ్డలారా, ఏంటి నా జీవితంలో ఇలా జరిగింది, ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను నీతిగా ఉన్నాను, నేను యథార్థంగా ఉన్నాను, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాను, ఉదయమున ప్రార్థన చేసుకుంటాను, మధ్యాహ్నం చేసుకుంటాను, నైట్ కూడా నేను ప్రేయర్ చేసుకుంటాను, కుటుంబ ప్రార్థన కూడా నా కుటుంబంలో జరుగుతుంది, అయినను ఎందుకు నేను ఇంత భక్తిగా ఉన్నప్పటికీ కూడా ఎందుకు నాకే శ్రమలు ఇబ్బందులు అని నువ్వు బాధపడుతూ ఉన్నావా? దేవుని బిడ్డలారా, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఏది జరిగినా కూడా అదంతా కూడా నీ మేలు కొరకే జరుగుతూ ఉంది. సమస్తమును కూడా సమకూడి జరుగుతున్నవి అని చెప్పేసి అని నువ్వు ఎరగాలి దేవుని బిడ్డలారా. ఎందుకో తెలుసా? ముందు ముందు నీ జీవితంలో దేవుడు మేలు నుంచి ఉన్నాడు, మేలును చేయబోతూ ఉన్నాడు. ఎంతగానో దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నీవు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నావు. ఆయన యొద్ద నుండి నువ్వు ఎక్కడ దూరం అయిపోతావో ఏమో అని చెప్పేసి అని ఆయన నువ్వు ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకున్నటకై దేవుడు నీ జీవితంలో ఇది పెట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. ఈరోజు నీ జీవితంలో జరుగుతున్నవన్నీ కూడా దేవుని చిత్త ప్రకారమే జరుగుతున్నాయని నువ్వు నమ్మినట్లయితే ఒక దినమున నీవు నీ కుటుంబం మేలు చూస్తారు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు చూస్తారు, దేవుడిచ్చినటువంటి సమాధానమును మీరు చూస్తారు. దేవుని బిడ్డలారా, అలా కాకుండా మీరు కృంగినట్టుగా ఉన్నట్లయితే, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని మీరు దుఃఖంలో ఉండి నలిగిపోయి కృంగిపోయిన వారిగా ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, అది మీకు మేలుకరంగా ఉండదు. కాబట్టి దేవుడే నా జీవితంలో ఇది జరిగిస్తూ ఉన్నాడు, ఏది జరిగినా నువ్వు దేవునికి స్తోత్రములు అని చెప్పేసి అని మీరు నమ్మినట్లయితే మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదహార వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మీ నోటి మాట ద్వారా కూడా తప్పు జరగకుండా మీ నోటిని మీరు కాచుకోండి దేవుని బిడ్డలారా. మీ కంటి చూపు ద్వారా ఎలాంటి తప్పు జరగకుండా మీ కన్నులను ఆయన వైపు మీరు ఎత్తమని అడుగుచుంటూ ఉన్నాడు దేవుడు. ఈరోజు మీ యొక్క అవయవాలను మీ స్వాధీనంలో పెట్టుకొని ఇంద్రియ నిగ్రహము కలిగి ఆశా నిగ్రహము కలిగి మీరు ఉన్నట్లయితే దేవుని బిడ్డలుగా మీరు పరిశుద్ధులుగా ఉంటారు. ఈ లోకంలో ఉన్నటువంటి వారికి మీరు వేరుగా జీవించి దేవునికి మీరు సమీపముగా ఉన్నట్లయితే మీ జీవితము ఎంతో ఉల్లాసముగా, ఉత్సాహముగా, సంతోషముగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. అయితే కీర్తనలు నూట ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనములో చూడండి, శ్రమ కలిగిందా, నష్టము వచ్చిందా, అంతా కూడా నష్టపోయి బాధపడుతూ ఉన్నావా, దేవుని వైపు నువ్వు భారం పెట్టు, దేవునిపై నీ భారం పెట్టి నువ్వు ప్రార్థన చేయి దేవుని బిడ్డలారా. అది కూడా నువ్వు నమ్మకంతో విశ్వాసంతో చేయి. ఏది ఏది జరిగినా నీ జీవితంలో అంతా నీ మేలు కొరకే దేవుని బిడ్డలారా. ఒక వ్యక్తి అన్నీ కోల్పోయినాడు, ఏమీ లేదు దేవుని బిడ్డలారా. అతడు ఎంతగానో దుఃఖపడుతూ ఉన్నాడు, ఎంతగానో ఏడుస్తూ ఉన్నాడు. అయితే ఆయన చేతిలో పిడికడు విత్తనములు మాత్రమే ఉన్నవి, పిడికడు విత్తనములు మాత్రమే ఉన్నవి, ఏమీ లేవు. ఎంతో విస్తారమైన కోత కోసి ఉన్నాడు, ఎంతో మంచి పంటను పండించి ఉన్నాడు, కానీ ఫలితము లేకుండా పోయింది. చివరికి ఆయన చేతిలో పిడికడు విత్తనములు వచ్చి ఉన్నాయి. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. నువ్వు కీర్తనలు నూట ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనములో, పిడికడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు కోసుకొని వచ్చును. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోసేద్దరు. అవును దేవుని బిడ్డలారా, ఆయన దగ్గర ఉన్నటువంటి పిడికడు విత్తనములు ఆయన పట్టుకొని ఏడుస్తున్నాడు దేవుని దగ్గర. అయ్యా, సమస్తమును నాకు కోల్పోయాను, సమస్తము నాకు దూరం అయిపోయినాయి, నేను ఒంటరిగా ఉన్నాను, నా కుటుంబం ఒంటరిగా ఉంటుంది, మమ్మల్ని వెలివేసి ఉన్నారు, మా దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ వచ్చి ఉన్నారు, అన్ని బంధ బంధాలు ఉన్నాయి, కానీ ఈరోజు మా దగ్గర ఏమి లేకపోవడం ద్వారా ఎవరు కూడా మా దగ్గరికి రాలేక మమ్మల్ని ఒంటరి వారిగా చేసి ఉన్నారు. కానీ దేవా, నీవు మాత్రం మమ్మల్ని విడవవు, మమ్మల్ని ఎడబాయవు అని చెప్పేసి అని నేను నమ్ముకొని ఈ యొక్క పిడికడునైనా విత్తనములు నీ చెంతకు పెడుతూ నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, నా ప్రార్థనను ఆలకించయ్యా అని ఆ భక్తుడు ఏడుస్తూ దేవుని బిడ్డలారా ప్రార్థన చేసి ఆ విత్తనములను ఆయన తన పొలములో విత్తుకుంటూ ఉన్నాడు. ఒక దినమున దేవుడు అద్భుత కార్యం చేసి ఉన్నాడు. ఏడ్చుచు విత్తనములు విత్తుకుంటున్నటువంటి ఆ వ్యక్తి జీవితంలో సంతోషగానము చేయుచు పనులు కోసుకుంటూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి కార్యము, ఎంత అద్భుతమైనటువంటి మేలు దేవుడు తన కుటుంబంలో చేసినాడు. ఆ రీతిగా దేవుడు నీ కుటుంబంలో మేలు చేయబోతూ ఉన్నాడు. శ్రమ కలిగినను నువ్వు ప్రార్థన చేయి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బంది కలిగినను అది నీ మేలు కొరకే దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నువ్వు కనిపెట్టుకుంటూ ప్రార్థన చేసినట్లయితే నీ కుటుంబంలో సంతోషము, సమాధానము, మేలును నిండుగా ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.